సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకూపయో యజ్ఞకోటి సహస్రస్య ఏకబిల్వం శివార్పణం.
ॐ ज्योतिष्टोमात्मने कनिष्ठिकाभ्यां नमः। ॐ आत्मने शिरसे स्वाहा। ॐ चातुर्मास्यात्मने शिखायै वषट्। ॐ निरूढवसुबन्धात्मने कवचाय हुम्। ॐ ज्योतिष्टोमात्मने नेत्रत्रयाय वौषट्। ॐ सर्वक्रत्वा।
కాలుష్యం అయితే విపరీతంగా పెరిగిపోతుంది. అందుకే మన చుట్టుపక్కల కానీ ఖాళీ జాగా ఉన్నది అంటే మనం చెట్లు పెట్టడం అలవాటు చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే పిల్లల బర్త్డే వస్తుంది. బర్త్డే రాగానే ఏం చేస్తున్నాం? పన్నెండు గంటలకి కేక్ వస్తుంది. రాత్రి పన్నెండు గంటలకి పన్నెండు గంటల కేక్ కోసి బర్త్డే చేస్తున్నామంటే అది ఏందన్నట్టు రాక్షసులు రాక్షసులు మేల్కొనే సమయం అది. ఆ టైంలో బర్త్డే చేస్తున్నాం, దీపాలు ఆర్పుతున్నాం. దీపాలు ఆర్పడం అంటే అశుభం, దీపాలు వెలిగించడం అంటే శుభం. మనం ఈ పని చేస్తలేం. పిల్లలు ఏదో క్యాండిల్ తేవడం, వాళ్ళని ఊపడం. ఈజిప్తులో కుళ్ళిపోయిన తల్లి శవం ఏమని పిలుస్తుండు? రోజు వంద సార్ల కుళ్ళిపోయిన తల్లి శవం, కుళ్ళిపోయిన తల్లి శవం అని పిలిపించుకోవాలి. కాబట్టి మనం అమ్మా నాన్ననే పిలిపించుకోవాలా. ఏదో మమ్ నన్ను మమ్మీ అన్నాడు మా పిల్లోడు అని సంబరపడిపోవడం కాదు, దాని అర్థం కూడా మనం తెలుసుకోవాలి. అదేవిధంగా సామాజిక సమరసత. సామాజిక సమరసత అంటే ఇందాక చెప్పినట్టే మనం అందరం కలిసిమెలిసి ఉండడం. ఇంటి లోపలనే కులం, ఇంటి బయటకు వచ్చినామంటే హిందువులం, మనం అందరం బంధువులుగానే ఉండడం. రాముడు రాముడే ఎవరిని హత్తుకున్నాడు? గుహుడిని హత్తుకున్నాడా లేదా? శబరి ఎంగిల్ తిన్నాడా లేదా? రాముడికి లేని కులం మనకేం అవసరం? రాముడు ఎవరు? మర్యాద పురుషోత్తముడు, గొప్ప కొడుకు, గొప్ప భర్త, గొప్ప తండ్రి, అందరికి ఆరాధ్యం. దేశంలో ఐదు లక్షల నలభై గ్రామాలలో కూడా దేవాలయం ఉంటుంది. ఎవరి దేవాలయం ఉంటుంది? రాముడిది ఉంటుంది, లేకుంటే రాముడి శిష్యుడు హనుమంతుడిది ఉంటుంది. హనుమంతుడికే ఇన్ని విగ్రహాలు పెడుతున్నామంటే రాముడు ఎంత గొప్పవాడు ఉండాలా? రాముడి శిష్యుడే హనుమంతుడు అని అనే మనం ఇన్ని విగ్రహాలు పెడుతున్నాం. మరి రాముడు పాటించింది రాముడు పాటించినది మనం ఎందుకు పాటించం? మన ఇన్ మన ఇంట్లోకి రాగానే ఫస్ట్ ఏం చేస్తాం? చూస్తారు. టీచరో అడ్వకేటో లెక్చరర్ అయితే రండి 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 కూర్చున్నారు. వేరే వాళ్ళు వస్తే పట్టించుకో. అట్లాగే మా RSS లో ఒక ఆయన కరీంనగర్ సంఘచాలక్ అని ఉంటారు, అధ్యక్షుడు. ఆయన కూతురుది పెళ్లి సెట్ అయింది. కూతురు పెళ్లి సెట్ కాగానే కుటుంబ సభ్యులందరినీ తీసుకున్నాడు, కార్లు ఎక్కించుకున్నాడు. ఒక పది పత్రికలు తీసుకున్నాడు. పది పత్రికలు మన మన కుటుంబ సభ్యులకు ఇచ్చేద్దాం అనగానే ఇంట్లో వాళ్ళందరూ సంబరపడి కారెక్కిండ్రు. మొదట ఎవరింటికి పోయిండ్రు తెలుసా? వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయి ఇంటికి పోయింది.
రెండోది శాఖలాళ్ళ ఇంటికి పోయింది, మూడోది మంగళ వాళ్ళ ఇంటికి పోయింది, నాలుగోది వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఎలక్ట్రీషియన్ పని, ప్లంబర్ పని, ఇట్లా ఒకరొకరొకరి ఇంటికి పోయింది. వాళ్ళందరూ షాక్ అయ్యిండ్రు, ఇదెందుకు తీసుకొచ్చినావు అంటే వాళ్ళు మన ఇంటికి వచ్చి పని చేయకపోతే మన ఇల్లు మురికిగా ఉంటుంది, మన ఇంట్లో అప్పుడు ఎవరు అడుగు పెట్టడు, వా మంగళాయన నా కటింగ్ చేయలేదంటే నన్ను ఎవరిని చూడరు, నేను విహీనంగా ఉంటా. అందుకే ఇట్లా ఒక చాకలి వాళ్ళు లేరు అంటే మన బట్టలు ఎట్లుంటాయి. ఈ విధంగా అందరి అందరికి కూడా ఆయన ఇట్లా పెళ్ళికి ఆహ్వానించి వాళ్ళందరికీ చీరలు బహుకరించి పెళ్ళికి కూడా వాళ్ళందరినీ సపరేట్గా వీళ్ళ కుటుంబ సభ్యులతో ఒక ఫోటో దిగడం జరిగింది. ఆ ఫోటోను కూడా వాళ్ళ ఇంట్లో గోడకు తగిలించుకోవడం జరిగింది. ఆ విధంగా ఉంటేనే ఇప్పుడు సంఘేశక్తి కలవిది అని ఎందుకు అంటున్నామంటే ఆ విధంగా ఉంటేనే హిందూ సమాజం ముందుకెళ్తుంది. సంఘటితమైన హిందూ సమాజంగా ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. సంఘటితమైన హిందూ సమాజంగా లేకుంటే మనం ఏది సాధించలేం. అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవచ నైవచ. ఇప్పుడు మనం మొన్నటిదాకా మానాయికి దీనికి బలిచ్చినాం. ఎవరిని బలిచ్చినాం? మేకలని, కోళ్ళు. మరి అశ్వం గుర్రాన్ని ఎందుకు బలియలే? గజం ఏనుగుని ఎందుకు బలియలే? వ్యాఘ్రం పులిని ఎందుకు బలియలే? అవి బల బలవంతులు కాబట్టి అవికి బలియలే. ఏవి బలహీనమైనవి? మేక, కోడి, అవికి బలిచ్చినాం. కాబట్టి మనం కూడా బలవంతులు ఉంటేనే దేవుడి కృప కూడా బలవంతుల మీదనే ఉంటుంది. బలవంతుడు అంటే శక్తి కాదు, బలహీనంగా ఉండడం, ఏది ఆలోచన నిస్థిరంగా ఉండడం. కాబట్టి అందరం కూడా సంఘటితంగా కలిసి ఉంటేనే ఇవన్నీ సాధించగలుగుతాం. చివరిది ఏంటంటే పౌర విధులు. పౌర విధులు అంటే ఏంది? మనం మన మనం సరిగ్గా ఉంటున్నామా? మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి విలువిస్తున్నామా? మనం ట్రాఫిక్ రూల్స్ పాటిస్తున్నామా? మైనర్ ఉన్న పిల్లలకు బండ్లు ఇస్తున్నామా? ఇయ్యరు. బండి మీద ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురిని పంపిస్తున్నామా? పంపించద్దు. పద్దెనిమిది ఏళ్ళు నిండని వారికి ఎవ్వరికి కూడా బండి ఇవ్వకూడదు. కానీ ఇప్పుడు పదహారు పదిహేను ఏళ్ళు వచ్చే వరకే బండి ఇస్తున్నాం. ఈయనకి ఏం ట్రాఫిక్ రూల్స్ తెలియకపోవడం వల్ల మంచిగా నడిపే వాళ్ళని వారు గుద్దడం జరుగుతుంది, ఎన్నో చూసినాం ఈ మధ్యలో. కాబట్టి వాళ్ళకు కూడా బండి ఇవ్వకుండా పౌర విధులు అంటే మనం మన రాజ్యాంగాన్ని అన్నిటికి కూడా గౌరవించాలా. మన ఇల్లు ట్యాక్సులు కావచ్చు, మన మున్సిపాలిటీ ట్యాక్స్ కావచ్చు, మన నల్ల ట్యాక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం సరిగా కట్టుకుంటేనే మన దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనం ఈ విధంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాల వంద సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఈ ఐదు అంశాలని కూడా ప్రతి హిందూ చేరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించుకోవడానికి మాకు అనుమతించిన పంతులు గారు కావచ్చు, మన విలేజ్ కమిటీ కావచ్చు, మాతృమూర్తులందరికీ కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
సంఘ ఆరం సంఘ దక్ష ప్రార్థన.
నమస్తే సదా వత్సలే మాతృభూమే
నమస్తే సదా వత్సలే మాతృభూమే
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
మహామంగళే పుణ్యభూమే త్వదర్తే
మహామంగళే పుణ్యభూమే త్వదర్తే
పతత్వేషకాయో నమస్తే నమస్తే
పతత్వేషకాయో నమస్తే నమస్తే.
ప్రభో శక్తిమణి హిందూ రాష్ట్రాంగభూత
ప్రభో శక్తిమన హిందూ రాష్ట్రాంగభూత
ఇమే సాదరం త్వా నమామో వయం.
ఇమే సాదరం త్వా నమామో వయం.
త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం
త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం.
శుభామాశిషం దేహి తత్పూర్తయే.
శుభామాశిషం దేహి తత్పూర్తయే.
అజయ్యాంచ విశ్వస్య దేహి శక్తిం
అజయ్యాంచ విశ్వస్య దేహి శక్తిం.
సుశీలం జగత్యేన నమ్రం భవేత్.
సుశీలం జగత్యేన నమ్రం భవేత్.
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం
స్వయం స్వీకృతం నః సుగంకారయే.
స్వయం స్వీకృతం నః సుగంకారయేత్.
సముత్కర్ష నిశ్రేయ సత్సైకముగ్రం
సముత్కర్ష నిశ్రేయసైకముగ్రం
పరం సాధనన్నామ వీరవ్రతం.
పరం సాధనం నామ వీరవ్రతం.
తదంతఃస్ఫురత్వక్షయాధ్యేయనిష్ట
తదంతః స్ఫురత్వక్షయాధ్యేయనిష్ట
హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం.
హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం.
విజైత్రీ చ నః సంహతా కార్యశక్తిర్
విజేత్రీ చ నః సంహతా కార్యశక్తిర్
విధాయాస్య ధర్మస్య సంరక్షణం.
విధాయాస్య ధర్మస్య సంరక్షణం.
పరం వై భవన్నేతుమేతత్ స్వరాష్ట్రం
పరం వై భవం నేతుమేతత్ స్వరాష్ట్రం.
సమర్థా భవత్వా శిశాతే భృశం.
సమర్థా భవత్వాశిషాతే భృశం.
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై. ధ్వజ ప్రణామ్. ఏక్ దో తీన్.
సంఘ వీకిర అన్నప్పుడు మన కుడివైపు తిరిగి ప్రణామం చేస్తాం. సంఘ వీకిర.
ఇట్లా కుడి చేసి మళ్ళీ
ఏమైనా సూచనలు చెప్పండి.
కుర్మహే తమే కామాని కామ కామాయం కామేశ్వరో శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్యం రాజ్యం మహారాజ్యం మహాధిపత్యం సర్వభౌమా సర్వాధికాం పరాపరాం దాతాం పృథివ్యే సముద్ర పర్వతాయ హారికరాడికి ఆయుష్యాస కామమయ విశ్వే దేవా సమస్త. बोलो श्री रामचंद्र भगवान की, पवन सुत हनुमान की, अभय आंजनेय स्वामी की, भारत माता की।
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి, గంగా మాతకి, గో మాతకి, తులసి మాతకి జై శ్రీరామ్. భారత్ మాతా की, భారత్ మాతా की జై. జై మాతా, జై జై మాతా. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గంగా మాతా కి, భారత్ మాతా కి.